Hello అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా ఉండేటట్లయితే దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి మన వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఇంకెందుకు మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దోశ వేయడానికి ముందు బ్యాటర్ని ప్రిపేర్ చేసేసుకుందాం. ఇక్కడ నేను గ్లాస్తో అయితే ఒక గ్లాస్ వరకు గుండు మినపగుళ్ళని అయితే తీసేసుకున్నాను. 250 ml glass, ఒక గ్లాస్కి 2 గ్లాసుల వరకు బియ్యాన్ని అయితే తీసేసుకున్నాను. మనం రెగ్యులర్గా ఇంట్లో యూజ్ చేసే బియ్యాన్ని వాడుకుంటున్నాను. సో ఒక గ్లాస్కి 2 గ్లాసులు బియ్యం వేసేసుకున్నాను. హోటల్లో అయితే ఒక గ్లాస్కి 3 కప్పుల వరకు బియ్యాన్ని యాడ్ చేస్తారు. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులను కూడా వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసి నీట్గా వాష్ చేసేసేయండి. ఒక 2 టైమ్స్ నిండుగా నీళ్ళు పోసేసి ఒక 7 to 8 hours అయితే బాగా నాననిచ్చేసుకోండి. అటుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే అటుకులు నానబెట్టేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు అయితే అటుకులు సరిపోతాయి. చూసారు కదా, మొత్తం కూడా నానిపోయి మిక్సీ పట్టుకునేటప్పటికి ఈజీగా హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ పాటు అయితే నానబెట్టేసుకుంటే మనకి ఈజీగా నానిపోతాయి. అటుకులు కొంచెం దుడ్డుగా ఉండేవే తీసేసుకోండి, పలుచగా ఉండేవి అయితే డైరెక్ట్ వేసేసేయచ్చు. పప్పు కూడా నానిపోయింది కదా, సో ఇప్పుడు ఏదైనా మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి మీకు ఎంత వీలైతే అంత వేసేసుకొని మనం ముందుగా సోప్ చేసుకున్న అటుకులను కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. దోశల పిండి మనం రెగ్యులర్గా ఎలా పట్టేసుకుంటామో సేమ్ అలానే పట్టేసుకోవాలి. లేదు అంటే మనం గ్రైండర్లో కూడా వేసేసుకోవచ్చు. ఇందాక చెప్పాను కదా క్వాంటిటీ, ఒక కప్పుకి 3 కప్పుల వరకు బియ్యాన్ని కూడా వేసేసుకోవచ్చు గ్రైండర్లో అయితే. మనం మిక్సీ పట్టుకున్న దాన్ని ఏదైనా లోతుగా ఉండే దాంట్లోకి అయితే ఆ బ్యాటర్ని వేసేసేయండి. లోతుగా ఉండేదే తీసేసుకోండి, మనకి పొంగే ఛాన్స్ ఉంటుంది. సో లోతుగా ఉండే దాంట్లోకి అయితే మనం రుబ్బెట్టుకున్న బ్యాటర్ని అయితే వేసేసేయాలి. సేమ్ అలానే కంటిన్యూ చేసేసండి. పప్పు వేసుకొని కొంచెం అటుకులను వేసేసుకొని కొంచెం వాటర్ పోసేసి మిక్సీ పట్టేసుకోవాలి. మనకి దోశలు అయితే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే వస్తాయి అసలు. మనం మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని మొత్తాన్ని కూడా ఒక దాంట్లోకి వేసేసి ఏదైనా ఒక మూతను పెట్టేసుకోవాలి. కొంచెం బోర్లా వేసేటట్టు అయితే చూసేసుకొని మనకి కొంచెం ప్లేస్ అయితే ఉండాలి, లేదంటే పొంగి బయట పడిపోతుంది కదా. సో ఏదైనా మూతను బోర్లించేసి ఓవర్ నైట్ అలా వదిలేసేయండి. ఇప్పుడు నేను ఇక్కడ చిన్న టిప్ చెప్తాను, పొంగిపోతే కింద పడకుండా. సో ఇలాంటి ప్లేట్ ఒకటి తీసేసుకోండి. ఇంట్లో నార్మల్గా మనం భోజనం చేసే ప్లేట్ ఉంటుంది కదా, సో మనం తీసుకునే బౌల్కి ఎంతైతే పడుతుందో కొంచెం ప్లేస్ ఉండేటట్టు చూసుకొని ప్లేట్ అయితే కింద పెట్టేసుకోండి. పొంగితే ఎక్సెస్గా ఏమైనా ప్లేట్లో ఉండిపోతుంది. సో హ్యాపీగా క్లీన్ కూడా అయిపోతుంది, మనకి పిండి కూడా వేస్ట్ అవ్వదు. ఇలానే ఉంచేసి ఓవర్ నైట్ మొత్తం వదిలేసేయండి, మనకి చక్కగా పొంగిపోతుంది. చూసారు కదా, ఇలా అయితే బ్యాటర్ మొత్తం పొంగుతుంది. ఇలా పొంగితేనే పర్ఫెక్ట్గా దోశలు అనేవి బాగా వస్తాయి. మనం నార్మల్గా ఎప్పుడు కూడా మార్నింగ్సే టిఫిన్స్ తింటూ ఉంటాం కదా, సో హ్యాపీగా నైట్ టైమ్స్ అయితే పులియబెట్టుకోవచ్చు. ఇలాగా మీకు ఎంత కావాలో అంత బ్యాటర్ని అయితే ఒక బౌల్లోకి తీసేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు షుగర్ని అయితే వేసేసుకోవాలి. షుగర్ వేయడం వల్ల మనకి దోశ అనేది మంచి కలర్తో వస్తుంది. షుగరు అండ్ సాల్ట్ మంచిగా కలిసేటట్టు అయితే మొత్తం కూడా మిక్స్ చేసేసుకొని అవసరమైతే కొన్ని నీళ్ళు కూడా వేసేసుకోండి. నేను రుబ్బేటప్పుడే మళ్ళీ వాటర్ వేయకుండానైతే రుబ్బేసుకుంటాను. కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకుంటే మనకి దోశల బ్యాటర్ అనేది ప్రిపేర్ అయిపోయినట్లే. దోశ ప్యాను స్టవ్ వెలిగించేసి పెట్టేసి మనకి బాగా హీట్ అవ్వాలి. పాన్ అనేది బాగా హీట్ అయినాక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి కొంచెం నీళ్ళు చిలకరించి దోశ పిండి అయితే వేసేసుకొని మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు వరకు రౌండ్ చుట్టేస్తే దోశ అనేది రెడీ అయిపోతుంది. చుట్టూ వైపులా కూడా కాలేటట్టు మనం పెనాన్ని అయితే కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. సో మనకి పెనంకు కూడా ఏమి అతుక్కోదు, ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇంకొంచెం క్రిస్పీగా కావాలంటే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కూడా ప్యాన్ తిప్పుకుంటూ కాల్చుకుంటే మనకి క్రిస్పీగా చాలా బాగుంటుంది. మెత్తగా కావాలంటే హై ఫ్లేమ్లో పెట్టి దోశ వేసుకుంటే మనకి సాఫ్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అనేది నాకు తప్పకుండా ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. మళ్ళీ మంచి వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.